Good morning friends. Friends, ముఖ్యంగా మా స్వాములకి, మా వైష్ణవులకి అడియాన్ దాసుండన్ స్వాములు, ప్రతి ఒక్కరు స్వరూపం పెట్టుకోవాలి స్వాములు. స్వరూపం ఉంటే ఏ దుష్ట శక్తులు మన దగ్గరికి చేరవు, ఎదుటివారు మనల్ని చూసి గౌరవిస్తారు. దయచేసి నా బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. స్వరూపం ముఖ్యం. దీనికోసం ఒక పాట ఉంది కదా, గోరంత తిరుమాని నుదుట ధరించిన కొండంత ఫలమెచ్చు తిరుమాని, గోరంత తిరుమాని నుదుట ధరించిన కొండంత ఫలమెచ్చు తిరుమాని, నారాయణ నామం తిరుమాని యముని చేరనివ్వడు రంగా తిరుమాని, నారాయణ నామం తిరుమాని యముని చేరనివ్వడు రంగా తిరుమాని. బలువైన భేతాల బ్రహ్మ రాక్షసులకు శిరసు రంపమాయే తిరుమాని, బలువైన భేతాల బ్రహ్మ రాక్షసులకు శిరసు రంపమాయే తిరుమాని, నారాయణ నామం తిరుమాని యముని చేరనివ్వడు రంగా తిరుమాని. ఎంత చక్కటి పాట. స్వరూపం ఉంటే యముడు కూడా మన దగ్గరికి రాడు. బలువైన భేతాల బ్రహ్మరాక్షసులకు కూడా ఇది రంపం లాంటిది. అర్థం చేసుకోండి. మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను. ప్రతి ఒక్కరు స్వరూపం వేసుకోవాలి. మనం ఎన్నో జన్మాలు పుణ్యం చేస్తే కానీ వైష్ణవుల ఇంట్లో పుట్టము. ఆ పుణ్య ఫలితముగా మనము వైష్ణవుల ఇంట్లో పుట్టాము. Bye friends. అడియాన్.